నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మనము అంతకుముందు ఒక రెండు మెసేజ్ల్లో యేసు ప్రభు నామంలో ఉండేటటువంటి ప్రత్యేకత అంటే యేసు ప్రభు నామంలో మాత్రమే రక్షణ, రక్షణ అంటే విమోచన, రక్షణ అంటే మోక్షము, రక్షణ అంటే మన పాపముల నుంచి మనము విడిపింపబడి దేవుణ్ణి చేరేదాన్ని మోక్షము అంటాం. దాన్ని రక్షణ అనే పేరుతోటి, మోక్షం అనే పేరుతోటి, విమోచన అనే పేరుతోటి ఈ రకంగా పిలవచ్చు. కేవలము ఆ యేసు ప్రభు నామంలో మాత్రమే ఎందుకు ఈ రక్షణ అనేటటువంటిది, మోక్షం అనేటటువంటిది, విమోచన అనేటటువంటిది ఎందుకుంది అనేటటువంటి విషయాన్ని గురించి అంతకుముందు రెండు మెసేజెస్లో మనము కొద్దిగా మాట్లాడుకున్నాం. ఎందుకు మాట్లాడుకున్నామంటే అపోస్తల కార్యములు 4వ అధ్యాయంలో 12వ వచనంలో పేతురు మరి ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. ఆయన చెప్పేటటువంటి మాట అర్థము ఏమిటి అంటే కేవలము యేసు ప్రభు నామంలో మాత్రమే పాప క్షమాపణ ఉంది. కేవలము యేసు ప్రభు నామంలో మాత్రమే ఒకడు దేవుణ్ణి చేరగలడు. కేవలము యేసు ప్రభు నామంలో మాత్రమే ప్రాయశ్చిత్తం అనేటటువంటిది ఉంది. మరి ఏ నామంలో అంటే ఆకాశం క్రింద భూమి మీద ఇయ్యబడినటువంటి మరి ఏ మనుషుల నామంలో కూడా, ఒక రకంగా చెప్పాలంటే మరి ఏ దేవుళ్ళ నామంలో కూడా, ఏ దేవతల నామంలో కూడా పాప క్షమాపణ అనేటటువంటిది, విమోచన అనేటటువంటిది కలుగదు అని చెప్పి ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ మాట చాలా సాహసంతో ధైర్యంతో చెప్పినటువంటి మాట. ఎందుకంటే అక్కడ యూదుల సమాజం ముందు వారి యొక్క మత పెద్దలందరూ కూర్చొని ఉన్నారు. వారి ముందు నిలబడి కేవలం యేసు ప్రభు నామంలో మాత్రమే పాప క్షమాపణ ఉంది, విమోచన ఉంది, మోక్షం ఉంది అనడం అనేటటువంటిది వారికి కోపం కలిగించినటువంటి విషయం. అయితే మనము అంతకుముందు చేసినటువంటి మెసేజ్ల్లో ఆ నామంలో, ఈ యేసు అనేటటువంటి నామంలో ఉండేటటువంటి ప్రత్యేకత ఏమిటి అనేటటువంటి దాన్ని కొంచెం పరిశీలించేదానికి, ఎందువల్ల ఆ నామానికి ఆ ప్రత్యేకత వచ్చింది, ఎందువల్ల ఈ నామంలో పాప క్షమాపణ కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని గురించి కొంచెంసేపు మనము మాట్లాడుకున్నాం. ఈ దినమున మనము ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, ఆయన నామంలో మాత్రమే ఉండేటటువంటి ప్రత్యేకత, ఆయన నామంలో మాత్రమే ఉండేటటువంటి విశేషత, దాని గురించి మనము చెప్పుకుంటాం. ఈ యేసు నామంలో ఒక వ్యక్తి యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు, యేసు నామాన్ని పిలిచినప్పుడు, ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆ నామంలో జరిగేటటువంటిది ఏమిటి అంటే, ఆ యేసు నామంలో దేవుని యొక్క మందిరంలోనికి ఒక వ్యక్తి ప్రవేశిస్తున్నట్టు లెక్క. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క పరిపూర్ణత అంతా కూడా ఆ యేసు ప్రభు నామంలో శారీరకంగా నివసించుచున్నది అని కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తూ ఉన్నాడు. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అనేటటువంటి మాట చెప్పబడింది. అంతకుముందు సువార్తల్లో యేసు ప్రభు అనేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, ఇదిగో దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. దేవాలయం కంటే గొప్పవాడు ఎవరై ఉంటారు? దేవాలయంలో ఉండేటటువంటి దేవుడే దేవాలయంకు ఉండేటటువంటి ఆ ప్రాంగణం కంటే, ఆ కట్టడాల కంటే, ఆ గోడల కంటే, అక్కడ ఉండేటటువంటి అర్పణల కంటే, అన్నిటికంటే గొప్పవాడైనటువంటి వాడు దేవుడు. యేసు ప్రభు అనేటువంటి మాటకి అర్థం ఏంటి అంటే, దేవుడు మీ మధ్య ఉన్నాడు అని ఆయన వారితోటి చెప్తూ ఉన్నాడు. అది వారు ఎంతవరకు అర్థం చేసుకున్నారో మనకి తెలియదు, కానీ ఆయన చెప్పినటువంటి మాట అది. దేవాలయం కంటే గొప్పవాడు ఎవడు? దేవుడై ఉన్నాడు. ఆ మాట ఎందుకు నేను మీకు గుర్తు చేస్తున్నానంటే, ఒక వ్యక్తి యేసు అనేటటువంటి పదాన్ని ఉచ్చరించినప్పుడు, ఒక వ్యక్తి యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు, ఒక వ్యక్తి యేసు అనేటటువంటి నామాన్ని సమీపించినప్పుడు, ఆ వ్యక్తి దేవుని మందిరంలో ఉండేటటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి సమీపిస్తూ ఉన్నాడు. ఆ మాట నేను మీకు గుర్తుకు చేస్తూ ఉన్నాను. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే, దేవుడి దగ్గరికి పోవాలి అంటే ఎక్కడో దూరంగా ఉండేటటువంటి ఒక ప్రాంతంలో లోకలైజ్డ్గా ఉన్నటువంటి ఒక మందిరము, ఒక కట్టడము, అక్కడికి పోయి దాంట్లో కొలువైనటువంటి దేవుణ్ణో దేవతను దర్శించాలని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ యేసు ప్రభువు శిలువ మరణం వల్ల, పునరుద్ధానం వల్ల జరిగినటువంటిది ఏమిటి అంటే, ఆ యేసు ప్రభువు నామము ఒక దేవుని యొక్క మందిరంగా, లేదంటే దేవుని నామంగా అది పరిగణించబడుతూ ఉంది. నువ్వు యేసు ప్రభువుని పిలిచినప్పుడు, యేసయ్య నువ్వు నాకు సహాయం చేయని చెప్పి నువ్వు అడిగినప్పుడు, యేసయ్య నువ్వు నాకు స్వస్థత ఇవ్వని చెప్పి అడిగినప్పుడు, ఏదైనా ఆయన నామం నువ్వు దేవుడితో మాట్లాడుతూ ఉన్నావు. ఎక్కడో దూరంగా ఉండేటటువంటి ఒక స్థలంలో ఉండేటటువంటి ఒక మందిరంలోనికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి దేవుడితో మాట్లాడవలసినటువంటి అవసరము ఇక నీకు లేదు. ఎందుకు అంటే దేవుడు ఒక నూతన క్రియ చేశాడు. ఆ నూతన క్రియ ఏంటి అంటే, ఆయన శరీరధారిగా జన్మించి ఆయన యేసు అనే నామంలో సంచరించాడు. ఆ యేసు అనేటటువంటి నామంలో ఆయన శిలువలో మరణించాడు. ఆ యేసు అనేటటువంటి నామంలో పునరుద్ధరణ అయ్యాడు. ఆ యేసు అనేటటువంటి నామంలో ఆరోహణ అయ్యాడు. ఆ యేసు అనేటటువంటి నామంలో ఆయన జీవిస్తూ ఉన్నాడు. నువ్వు యేసు అనేటటువంటి పదము ఉచ్చరించినప్పుడు దేవుణ్ణి నువ్వు సంబోధిస్తూ ఉన్నావు, దేవుడికి నువ్వు సమీపంగా వస్తూ ఉన్నావు. ఈ యేసు అనేటటువంటి దేవుడి దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు ఈయనకి నువ్వు అర్పణలు ఇవ్వవలసినటువంటి అవసరం లేదు, బలి అర్పణలు చేయవలసినటువంటి అవసరం లేదు. ఆయన్ని తృప్తిపరిచేదానికి, ఆయన సంతోష పెట్టేదానికి నువ్వు ఏ కానుక ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే యేసు తానే మనకు ఒక బలి అర్పణగా ఉండేదానికి ఆయన సమర్పించుకుంటున్నాడు. అంటే దాన్ని కొంచెం విపులీకరిస్తాను. ఏంటి అంటే, నువ్వు ఆయన దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు ఇచ్చేటటువంటి ఏ కానుక ఆయన స్వీకరించేటటువంటి అర్హత కలిగినటువంటిది కాదు. నువ్వు ఇచ్చేటటువంటి ఏ కానుక, ఏ అర్పణ, ఏ బలి కూడా దేవుని యొక్క పరిశుద్ధతని సంతృప్తిపరిచేటటువంటి అర్పణ కాదు. ఆ విలువ దానికి లేదు, ఆ ప్రశస్తత దానికి లేదు. అందుకని దేవుడు ఏం చేశాడంటే మనకు ఆయన యేసు ప్రభువునిచ్చి ఈ అర్పణని నాకు సమర్పించండి అని చెప్పి మీకు ఇస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి బలి అర్పణని దేవుడికి నువ్వు సమర్పిస్తున్నావు. నువ్వు వేరేది ఇవ్వవలసినటువంటి అవసరం లే. నీకోసము దేవుడు ఒక అర్పణని సిద్ధం చేశాడు. ఆ బలి అర్పణ యేసు ప్రభు. నువ్వు యేసు నామంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడికి నువ్వు ఇక ఏ కానుక ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. దేవుణ్ణి తృప్తిపరిచేటటువంటి, ఆయన్ని ఆనందింపజేసేటటువంటి, ఆయన్ని సంతుష్టిగా చేసినటువంటి, ఆయన ఉగ్రతను మన మీద నుంచి తొలగించినటువంటి ఏకైక బలి అర్పణ యేసు ప్రభు అనేటటువంటి దేవుని యొక్క గొర్రె పిల్ల. సో యేసు అనేటటువంటి నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ యేసులో ఉండేటటువంటి ఆ బలి అర్పణ అనేటటువంటిది నీకు లభ్యమవుతుంది. ఆ బలి అర్పణ వల్ల కలిగేటటువంటి లాభము, దానివల్ల కలిగేటటువంటి దీవెనలు, దానివల్ల దేవుడి నుంచి దిగి వచ్చేటటువంటి ఆశీర్వాదములు నీకు లభిస్తాయి. కేవలము యేసు నామాన్ని స్వీకరించడం వల్ల, ఆ నామానికి నువ్వు లోబడ్డం వల్ల, ఆ నామానికి నువ్వు సమర్పించుకోవడం వల్ల, ఆ నామాన్ని నువ్వు దేవుడిగా అంగీకరించడం వల్ల దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు నీ మీదకి తీసుకుని వస్తుంది. దాంట్లోనే ఉండేటటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, నీ యొక్క పాపములకి ప్రాయశ్చిత్తము కలిగింది. అయిపోయింది అక్కడికి, అంతే. యేసు ప్రభు నామంలో మాత్రమే పాప క్షమాపణ ఎందుకు లభ్యమవుతుంది అంటే, ఆ నామము ధరించినటువంటి ఆ వ్యక్తిలో మనకి ఇవన్నీ కూడా లభ్యమవుతున్నాయి. కాబట్టి యేసు నామంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు పరలోకం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆ నామంలో ఉండేటటువంటి ప్రత్యేకత, నీ పాపములు అన్నీ కూడా క్షమించబడతాయి. ఆ నామంలో నువ్వు దేవుణ్ణి సమీపిస్తావు, దేవుణ్ణి కలుసుకుంటావు. ఇప్పుడు ఒక్క ముఖ్యమైనటువంటి విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అది ఏమిటి అంటే, పేతురు ఎక్కడి నుంచి ప్రారంభించాడండి ఈ యొక్క సందేశము? ఆయన అంతకుముందు అంగవైకల్యం కలిగినటువంటి, నడవలేనటువంటి ఒక వ్యక్తిని యేసు ప్రభు నామంలో స్వస్థపరిచాడు. పేతురు యేసు ప్రభు నామంలో నువ్వు లేచి నడువు అని చెప్పి వాడికి ఆజ్ఞాపించి వాడి చేయి పట్టుకుని పైకి లేపాడు. వాడికి అకస్మాత్తుగా దేవుని యొక్క శక్తి వాడి మీదకి వచ్చి, ఆ వ్యక్తి మీదకి వచ్చి కాళ్ళు బాగుపడి పుట్టినప్పటి నుంచి నడవలేనటువంటి ఆ అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి, ఆ వికలాంగుడు లేచి నడవడం ప్రారంభించాడు. ఇంకో కొద్ది వచనాలు ఇంకా ముందుకు పోయి చదివితే, వాడు మందిరంలోనికి ప్రవేశించిన తర్వాత వాడు ఎగురుతూ గంతులు వేయచ్చు దేవుడి నామాన్ని మహిమపరుస్తున్నాడని చెప్పి రాయబడింది. ఇది ఒక గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యం. దానికోసం వాళ్ళు మహాసభ వారు వీరిని పిలిచి విచారణ మొదలుపెట్టారు, ప్రాసిక్యూషన్ మొదలుపెట్టారండి. ఏ నామంతో మీరు ఈ వ్యక్తిని స్వస్థపరిచారు, ఏ అధికారంతో ఈ వ్యక్తిని మీరు స్వస్థపరిచారని చెప్పి అక్కడ ఉండేటటువంటి మత పెద్దలందరూ అడుగుతూ ఉన్నారు. దానికి పేతురు సమాధానం చెప్తూ, నేను మీ దృష్టిని ఇదిగో ఆ పదం మీద పెట్టమని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. ఎందుకంటే అంతకుముందు మనం చెప్పుకునేటువంటి విషయాల్లో ప్రధానంగా మనం మాట్లాడుకున్నటువంటి విషయం ఏంటంటే రక్షణ గురించి మాట్లాడుకున్నాం. కానీ వాస్తవంగా పేతురు స్వస్థత నుంచి రక్షణలోనికి వచ్చాడు. ప్రారంభం ఎక్కడుంది? దాదాపు 40 సంవత్సరాల పాటు అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి, నడవలేనటువంటి వ్యక్తి, కుంటివాడైనటువంటి వ్యక్తిని యేసు ప్రభు నామంలో స్వస్థత చేయడం జరిగింది. అక్కడి నుంచి రక్షణలోకి వచ్చాడు. స్వస్థత నుంచి రక్షణలోనికి వచ్చాడు. మొట్టమొదట స్వస్థత జరిగింది. ఈ వ్యక్తికి ఏ విధంగా కాళ్ళు లభించాయి, ఎట్లా తిరిగి నడవగలుగుతున్నాడు? అంతకుముందు మోసుకొని వచ్చి పెట్టేటటువంటి పరిస్థితి కదా, మరి ఏ విధంగా నడుస్తున్నాడు అనేటటువంటి ప్రశ్నలు వాళ్ళ హృదయాల్లో తలెత్తుతూ ఉన్నాయి. వాళ్ళందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళ యొక్క ఆలోచనలను గ్రహించి పేతురు ఏమంటాడంటే, మాలో ఏ గొప్పతనము కూడా లేదు, నాలో ఉండేటటువంటి భక్తి వలన కానీ, నేను చేసేటటువంటి ప్రార్థనల వల్ల కానీ, లేదంటే ఏదో మంచివాడిని కాబట్టి, నేను నీతిమంతుడిని కాబట్టి, నేను ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించాను కాబట్టి, వీటన్నిటి బట్టి నేను నా సొంత శక్తితోటి వీడికి కాళ్ళను, వీడికి నడకనివ్వలేదు, వీడి అంగవైకల్యాన్ని నేను తీసివేయలేదు. ఇదంతా కూడా కేవలము ఒక్క వ్యక్తి నామంలో జరిగింది. ఆ వ్యక్తి నామము పేరు ఏమిటి అంటే యేసు అనేటటువంటి వ్యక్తి. ఎవరినైతే మీరు అన్యాయంగా శిలువ మరణానికి అప్పగించారో ఆ యేసు అనేటటువంటి ఆయన శిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచాడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఆ సజీవుడైనటువంటి దేవుడు నామంలో, ఆ యేసు ప్రభు నామంలో వీడికి స్వస్థత లభించింది అని చెప్పి ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన చేశాడండి. అంటే స్వస్థతకి యేసు ప్రభు నామానికి లింకు పెడుతూ ఉన్నాడు. దేనివల్ల ఆరోగ్యం వచ్చింది, దేనివల్ల ఆ వ్యక్తి తిరిగి నడవగలుగుతున్నాడు?
ఒకటే ఒక కారణం, యేసు అనేటటువంటి నామం. మనం అంతకుముందు యేసుని నువ్వు సంబోధించినప్పుడు దేవుడిని నువ్వు సంబోధిస్తున్నావు, దేవుని మందిరంలోనికి నువ్వు వస్తున్నావని చెప్పాం. రెండోది, యేసు ప్రభు నామాన్ని నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ఆయన నామాన్ని నువ్వు సంధించినప్పుడు, ఆయన నువ్వు పట్టుకున్నప్పుడు, ఆ నామానికి లోబడినప్పుడు నువ్వు యేసు ప్రభు నామంలో ఉండేటటువంటి ఆ యొక్క బలి అర్పణని నువ్వు సంధిస్తూ ఉన్నావు. దానివల్ల కలిగేటటువంటి లాభాలు నీకు కూడా వస్తున్నాయి. ఇప్పుడు దానివల్ల, ఆ నామం వల్ల నీకు పాప క్షమాపణ అనేటటువంటిది లభిస్తుందని చెప్పి చెప్పుకున్నాం. అవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి విషయం ఏంటంటే, ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యేసు నామంలో స్వస్థత అనేటటువంటిది లభిస్తుంది. అది ముఖ్యమైనటువంటి విషయం. రక్షణ ఉంది, పాప క్షమాపణ ఉంది, పాపాలకి ప్రాయశ్చిత్తం ఉంది, దేవునికి నువ్వు సమీపంగా పోతావు, దేవుని యొక్క ద్వారాలు, పరలోక ద్వారాలు యేసు నామంలో తెరుచుకుంటాయి. ఇవన్నీ కూడా ఉన్నాయండి. దానితో పాటు ఆ యేసు నామంలో స్వస్థత అనేటటువంటిది కూడా లభిస్తుందని చెప్పి ఆ వాక్యం యొక్క సారం. కేవలము రక్షణను గురించి మాత్రమే పేతురు అక్కడ ప్రస్తావించలే. మీరు జాగ్రత్తగా గమనించండి. స్వస్థత నుంచి ఆయన రక్షణలోనికి కదులుతూ ఉన్నాడు. అసలు ఈ విషయం అంతా కూడా, ఈ విచారణ అంతా కూడా ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే స్వస్థత వలనే జరిగిందండి. యేసు ప్రభు నామంలో స్వస్థత, ఆ నామంలో ఆ అధికారం ఉంది. స్వస్థపరిచేటటువంటి శక్తి ఆ నామంలో ఉంది. స్వస్థపరిచేటటువంటి అధికారము ఆ యేసు నామంలో ఉంది. ఎందుకుంది అనేటటువంటి ప్రశ్న మనం ఇప్పుడు వేస్తాం. అంతకుముందు బలి అర్పణ గురించి మనం చెప్పుకున్నాం కదా అండి, పాప ప్రాయశ్చిత్తం గురించి చెప్పుకున్నాం, యేసు ప్రభు దేవుని మందిరంలో దేవుని కంటే గొప్పవాడు దేవుడు అని చెప్పి చెప్పుకున్నాం. ఇప్పుడు మనం లేపేటటువంటి ప్రశ్న, మనము వేసేటటువంటి ప్రశ్న ఏంటంటే, ఎందుకు యేసు ప్రభు నామంలో స్వస్థత కలుగుతుంది? ఆ ప్రత్యేకత ఈ నామానికి ఎందుకుంది? ఇది ఒక్క స్వస్థత మాత్రమే కాదు. మీరు అపోస్తల కార్యములు చదివినప్పుడు మీకు విస్తారంగా అనేక మంది స్వస్థపరచబడ్డం మీకు కనిపిస్తుంది. ఒకటి రెండు స్వస్థతలు కాదు, అపోస్తలు ద్వారా దేవుడు అనేకమైనటువంటి స్వస్థతలు, విస్తారంగా బలమైనటువంటి స్వస్థతలు, ఆశ్చర్యకరమైనటువంటి స్వస్థతలు, చనిపోయినటువంటి వారిని లేపడము, ఇవన్నీ కూడా యేసు నామంలో అప్పుడు జరిగినాయండి. అయితే నేను ఆ మాట చెప్పినప్పుడు, అపోస్తల కార్యంలో స్వస్థతలు జరిగినాయి అని చెప్పినప్పుడు, నేను అపోస్తల తర్వాత యేసు ప్రభు నామంలో స్వస్థతలు జరగడం లేదని చెప్పి నేను చెప్పడం లే. కాకపోతే అది మన కోసం ఆ గ్రంథంలో అంతవరకు రాసి పెట్టారు, దాన్ని అక్కడికి పరిమితం చేశారు. అన్ని విషయాలు రాయలేరు కదండి. యేసు ప్రభు నామంలో స్వస్థతలు జరుగుతూనే ఉన్నాయి. దానికి గ్రంథం వెంబడి వెంబడి గ్రంథము, స్వస్థత వెంబడి స్వస్థత అన్నీ మనము రాసుకుంటూ పోతే ఈ గ్రంథంలో ఎట్లా మనం చేర్చుకోగలము? స్థలం జాలదు కదా, పుస్తకం జాలదు కదా. అక్కడ వరకు లిమిట్ అయింది.
అక్కడి వరకు ఆపబడింది. దాని అర్థము స్వస్థతలు కూడా ఆగిపోయాయని చెప్పి అర్థం కాదు. అది ఇల్లెజిటిమేట్ ఇన్ఫరెన్స్, అది it is not valid conclusion. ఇప్పుడు యేసు ప్రభువులో ఎందుకు స్వస్థత జరుగుతుంది అనేటటువంటి విషయం గురించి మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ మనం మాట్లాడేటటువంటిది ఒక పర్టికులర్ హీలింగ్ గురించి మాట్లాడడంలే, ఒక ప్రిన్సిపల్ గురించి మాట్లాడుతూ ఉన్నాం, ఒక నియమాన్ని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. రెండు విషయాలు నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి విషయం రాయబడింది. అది చదువుకున్నప్పుడు స్వస్థత కావలసినటువంటి వారికి, ఆరోగ్యం కోసం అడుగునేటటువంటి వారికి ఆ యొక్క వాక్యం అనేటటువంటిది ఎంతో ఆదరణ, ఎంతో ధైర్యము, ఎంతో నిరీక్షణ కలిగజేసేటటువంటి వాక్య భాగము మనకు అక్కడ రాయబడింది. చదువుదామండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 24, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అనేటటువంటి మాట అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తూ ఉన్నాడండి. ఈ మాట ఎక్కడి నుంచి తీసుకున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు? అపోస్తలు ఉండేటటువంటి కాలంలో అండి, మనకు ఈ రోజు ఉండేటటువంటి నూతన నిబంధన లాంటి గ్రంథము వారి దగ్గర ఏమీ లేదు. వాళ్ళకు ఉండినటువంటిది పూర్తిగా పాత నిబంధన గ్రంథమే. ఆయన ఎక్కడి నుంచి ఆ వాక్యం తీసి మాట్లాడుతూ ఉన్నాడంటే, దేన్ని రెఫర్ చేస్తూ ఉన్నాడంటే, యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో యెహోవా యొక్క సేవకుడు ద్వారా కలగబోయేటటువంటి పాప క్షమాపణ, ప్రాయశ్చిత్తము, రోగములకు స్వస్థత అనేటటువంటి విషయాన్ని ఆయన గుర్తుకు చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి యెషయా గ్రంథము 53లోకి పోదామండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము, ఆ 53వ అధ్యాయంలో 4వ వచనము 5వ వచనము నేను పూర్తిగా చదువుతాను. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఏమని చెప్పి రాయబడిందండి ఆ చిట్ట చివరి భాగంలో? అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, మన శరీరమునకు స్వస్థత అనేటటువంటిది కలుగుతూ ఉంది. పాపములకు క్షమించబడ్డం అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం. అవి రెండింటిని క్లబ్ చేసి కలిపి చెప్పడంలే, శరీరంలో అతడు పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత, క్యూర్ అనేటటువంటిది, ఆరోగ్యం అనేటటువంటిది యేసు ప్రభు నామంలో దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన శరీరం మీద పొందిన ప్రతి గాయము కూడా నీ కోసం ఆయన పొందినటువంటి గాయము. ఆ గాయముల ద్వారా నీకు స్వస్థత అనేటటువంటిది లభిస్తుంది. దాన్ని అపోస్తలుడైనటువంటి పేతురు చెప్తూ ఉన్నాడు. ఎందుకయ్యా యేసు ప్రభు నామంలో స్వస్థత లభిస్తుంది? ఈ నామం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఆయన సిలువలో చనిపోయినప్పుడు ఆయన పొందిన గాయముల చేత ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి స్వస్థత కలుగునట్లు ఆయన గాయపరచబడ్డాడు, ఆయన మొత్తబడ్డాడండి. అది ఒకటోది. రెండోది ఇంకొకటి చూపిస్తానండి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 16వ వచనము 17వ వచనము రెండు కలిపి చదువుతాను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెల్లను స్వస్థపరచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను అని మత్తయి యేసు ప్రభు యొక్క శిష్యుడు అపోస్తలుడు ఆయన వ్యాఖ్యానం చేస్తున్నాడు. ఎందుకయ్యా రోగాలు స్వస్థపరచబడుతున్నాయి? ఎందుకయ్యా యేసు నామంలో దయ్యాలు వెళ్ళిపోతూ ఉన్నాయి? ఎందుకయ్యా అనేకమైనటువంటి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు, భయంకరమైనటువంటి మానసిక రోగాలు, ప్రతి విధమైనటువంటి రోగము, జబ్బు, అపవిత్రాత్మలు యేసు నామంలో యేసు మాట ద్వారా వెళ్ళిపోతున్నాయి? కారణం ఏంటి అనేటటువంటి ప్రశ్న లేవనెత్తినప్పుడు మత్తయి దానికి ఆన్సర్ చెప్తూ ఉన్నాడు. మత్తయి దానికి ఒక వివరణ ఇస్తూ ఉన్నాడు. ఆ వివరణ ఎక్కడుందంటే యెషయా గ్రంథము 53 అనేటటువంటిది పూర్తిగా యేసు ప్రభుకి సంబంధించినటువంటి చాప్టర్. అది రాబోయే కాలంలో యేసు ప్రభు ద్వారా జరగబోయేటటువంటి పాప క్షమాపణ, ఆయన ద్వారా జనులు కలిగేటటువంటి స్వస్థత, ఆయన ద్వారా అనేక మంది నీతిమంతులుగా ఏ విధంగా తీర్చబడతారు అనేటటువంటి విషయాల్ని ఆ 53వ గ్రంథంలో యేసు ప్రభు పుట్టక ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవుడు చాలా గ్రాఫిక్ గా ఆ సిలువను గురించి, ఆయన యొక్క క్రియలను గురించి, ఆయన చేయబోయేటటువంటి కార్యాన్ని గురించి చక్కగా వివరించి పెట్టాడండి. చాలా తేటగా చెప్పబడింది. ఎవరైనా అర్థం చేసుకునేటటువంటి వాడు, అంటే మొండిగా వాదించే వాళ్ళు ఏ విధంగానే మాట్లాడతారండి, వాళ్ళని కాదు. కానీ ఓపెన్ మైండ్ తోటి చక్కగా దాన్ని చదివితే ఆ 53వ గ్రంథం అంతా కూడా యేసు ప్రభు ఆయన యొక్క కార్యములు, ఆయన యొక్క రక్షణ, ఆయన ఇచ్చేటటువంటి పాప క్షమాపణ, ఆయన నామంలో కలిగేటటువంటి స్వస్థత, విడుదల అనేటటువంటివి మీకు 53వ గ్రంథంలో కనిపిస్తాయి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనము, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను అని చెప్పి రాశాడండి. ఎప్పుడో రాశాడు యెషయా గ్రంథము, యేసు ప్రభు రాకముందు కొన్ని వందల సంవత్సరాల క్రితం. ఆయన 8th century prophet అండి యెషయా. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వచ్చాడు. ఆ వచనాన్ని తీసుకుని మత్తయి యేసు ప్రభు నామంలో స్వస్థత ఎందుకు జరుగుతుంది, యేసు ప్రభు నామంలో దయ్యాలు ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నాయి అనేటటువంటి విషయానికి వివరణ ఇస్తూ ఉన్నాడు. ఆయన కామెంటరీ ఇస్తూ ఉన్నాడు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నాడు. ఏంటి? అదిగో యెషయా గ్రంథము 53లో చెప్పబడినటువంటి యెహోవా యొక్క సేవకుడు ఇతడే, దేవుని చేత మొత్తబడినటువంటి వాడిగా, దేవుని చేత నలగొట్టబడినటువంటి వాడిగా, అన్యాయపు తీర్పును పొంది అనేకుల కోసం ఆయన చనిపోయాడు. అనేకుల కోసం, అవినీతిమంతుల కోసం, పాపుల కోసం ఆయన విజ్ఞాపన చేసి వాళ్ళని నీతిమంతులుగా తీర్చాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని చెప్పి పేతురు చెప్తే, మత్తయి ఏమంటాడంటే, ఆయన మన రోగములను భరించెను, ఆయన మన వ్యసనములను సహించెను. నీ శారీరక సంబంధమైనటువంటి రోగముల విషయమై, నీ వ్యసనముల విషయమై, నీ బలహీనతల విషయమై యేసు శరీరముతో ఆయన వెల చెల్లించాడండి. అంటే సిలువలో యేసు ప్రభు చనిపోయినప్పుడు కేవలము పాపముల కోసం మాత్రమే ఆయన చనిపోలే. యేసు ప్రభు సిలువలో చనిపోయినప్పుడు కేవలము మనల్ని నీతిమంతులుగా చేసేదానికి మాత్రమే ఆయన చనిపోలే. ఆ సిలువలో యేసు ప్రభు మనకు ఆయన మీద విశ్వాసం ఉంచి రక్షణ పొందినటువంటి వారికి, ఆయన నామములో వేడుకునేటటువంటి వారికి శారీరకంగా స్వస్థత కలిగేదానికి, మానసికంగా స్వస్థత కలిగేదానికి, వారి యొక్క వ్యసనాల నుంచి విడిపింపబడేదానికి, వారి యొక్క బంధకాల నుంచి విడిపింపబడేదానికి దేవుడు ఒక ఏర్పాటును చేశాడు, ఒక ప్రొవిజన్ ఏర్పాటు చేశాడు. ఆయనే యేసు ప్రభు. ఆయన మన పాపాల్ని భరించాడు, ఆయన మన శాపాన్ని భరించాడు, మన రోగాల్ని భరించాడు, మన వ్యసనాల్ని సహించాడు. ప్రతి ఒక్కటి కూడా సిలువలో ఆయన చేశాడండి. ఇప్పుడు దాకా మనం ఏం చెప్పుకున్నామండి? ఎందుకు యేసు ప్రభు నామంలో స్వస్థత కలుగుతుంది? ఇప్పుడు ఈ యేసు ప్రభు నామాన్ని మీరు ఆ విధంగా పెట్టి, ఈ విధంగా స్వస్థత కోసం, మానవుల యొక్క స్వస్థత కోసం, రోగాలతోటి వ్యాధులతోటి సతమతమయ్యేటటువంటి ఈ మానవ జాతి కోసం వారికి విడుదల కలిగించేదానికి, వారికి స్వస్థత కలిగించేదానికి ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఈ విధంగా గాయపరచబడి, మొత్తబడి, నలుగుగొట్టబడి శిలువలో చనిపోయారా? వెల చెల్లించాడండి. మీరు చెప్పొచ్చు పలానా ఆయన చెయ్యెత్తితే స్వస్థత కలుగుతుందని, కానీ ఏ అధికారంతో, గ్రౌండ్ ఏంటి దానికి? ఇక్కడ యేసు ప్రభు వెల చెల్లించాడు. ఆయనకు ఒక రీజన్ ఉంది, ఆయనకు ఒక హేతు ఉంది క్షమించేదానికి, రోగాల్ని స్వస్థపరిచేదానికి. ఎందుకంటే ఆయన పాపాన్ని భరించాడు, ఎందుకంటే ఆయన శాపాన్ని భరించాడు, ఎందుకంటే మన రోగాల్ని భరించాడు, ఎందుకంటే మన వ్యసనాల్ని సహించాడు. కాబట్టి ఆయనకు అధికారం ఉంది, ఆ నామంలో అధికారం ఉంది, ఆ నామంలో శక్తి ఉంది. మిగిలినటువంటి వాళ్ళకి ఆ అధికారం ఉందా? మిగిలినటువంటి వాళ్ళకి ఆ శక్తి ఉందా? ఆయన పరిచర్య చేసేటప్పుడు తన శిష్యుల్ని పరిచర్య చేసేదానికి గ్రామాల్లోకి పట్టణాల్లోకి పంపించాడండి. పంపించినప్పుడు వాళ్ళు తిరిగి వచ్చి ఆయనతో ఏమంటారంటే, ప్రభువా, నీ నామమును మాకు దయ్యాలు కూడా లోబడుతున్నాయని. యేసు ప్రభు నామంలో ఎందుకు దయ్యాలు లోబడతాయి? కారణం ఏంటి? ఎందుకు అపవిత్రాత్మలు వెళ్ళిపోతాయి? కారణం ఏంటి? ఆయన మనకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క బంధకాన్ని, పాపం కావచ్చు, శాపం కావచ్చు, మన మీద సాతాను యొక్క శక్తి కావచ్చు, అపవిత్రాత్మ, వాటన్నిటిని కూడా సిలువలో ఆయన జయించాడు, అధిగమించాడు.
అందుకని ఆయన చూపినటువంటి విధేయతను బట్టి, యేసు ప్రభు చూపినటువంటి విధేయతను బట్టి దేవుడు ఆయనకి ఇచ్చినటువంటిది ఏమిటంటే, ఆయన నామంలో ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక ఆయన ప్రభువు అని ఒప్పుకునని చెప్పి బైబిల్లో రాయబడింది. అది ఎంత పెద్ద అపవిత్రాత్మైనా లేదంటే దురాత్మైనా చీకటి శక్తి అయినా ఏదైనా సరే యేసు ప్రభు నామానికి అది లొంగి తీరవలసింది. సో ఇప్పుడు మనము చిట్ట చివరికి వచ్చాం. మొట్టమొదటిగా యేసు ప్రభు నామాన్ని నువ్వు పిలిచినప్పుడు, దాన్ని సంధించినప్పుడు, ఆయన నామానికి నువ్వు లోబడినప్పుడు, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు దేవుని సమక్షంలోకి వెళ్తున్నావు. రెండోది, యేసు ప్రభు నామంలో ప్రత్యేకత ఏమిటి అంటే ఆ నామంలో నీకు ఒక అద్భుతమైనటువంటి బలి అర్పణ అనేటటువంటిది లభిస్తుంది. మిగిలినటువంటి నామాల్లో అటువంటి బలి అర్పణ లేదు. వారి నామానికి బలి అర్పణకి ఎటువంటి లింకు లేదండి. ఆ యేసు ప్రభు నామంలో నీకు పాపాలకి ప్రాయశ్చిత్తం అనేటటువంటిది లభిస్తుంది. ఎందుకంటే యేసు ప్రభు ఆయన వచ్చింది పాపాలకి ప్రాయశ్చిత్తం చేసేదానికి. ఈ విధంగా ప్రాయశ్చిత్తం చేసేదానికి వచ్చినటువంటి వారు ఇంకెవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరు కూడా నీతిగా బ్రతకండి, మంచిగా బ్రతకండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని చేర్చుకుంటాడు అని మార్గాన్ని చూపించేటటువంటి వాళ్ళే కానీ పాపాలకి ప్రాయశ్చిత్తం చేసినటువంటి గురువు కానీ మరి ఇంకొకరు కానీ నీకు ఎక్కడా కనిపించరు. కాబట్టి నువ్వు పోల్చుకో, నువ్వు ఆలోచించు, నువ్వు వివేచించు, తేడా ఏంటి, ఎందుకు why this name is so special, why this name has so much of power and authority in it, why people are being healed in that name, why people are delivered from demonic forces and evil spirits, ఎందుకు జరుగుతుంది? ఆ ప్రశ్న నువ్వు ఆలోచించు. ఉత్తకనే పై పైనే అక్కడ కూడా జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది, ఏదేదో పై పైన కబుర్లు చెప్పొద్దు. సీరియస్గా థింక్ చేయి, సీరియస్గా ఆలోచించు. Why there is so much of power and authority in this particular name? Why people are being healed in this particular name? Why not in any other name? ఈ క్వశ్చన్లు నువ్వు రేజ్ చేయి, నువ్వు ఎగ్జామిన్ చేయి, నువ్వు పరిశీలించు, నువ్వు పరిశోధించు, నువ్వు రీసెర్చ్ చేయి. యేసు నామంలో రోగములకు విడుదల, యేసు నామంలో ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత నుంచి, అపవిత్రాత్మల నుంచి విడుదల అనేటటువంటిది లభిస్తుంది. ఆయన నిన్న, నేడు, రేపు ఒకే రీతిగా ఉన్నటువంటి దేవుడు, అంటే మార్పు లేనటువంటి దేవుడు. ఆయన ఎప్పుడో ఆ కాలంలో 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఆ కాలంలో స్వస్థపరిచాడండి, ఆయన తర్వాత శిష్యులు స్వస్థపరిచారండి, ఇప్పుడు స్వస్థత జరగడం లేదండి అనేటటువంటిది రీజన్ లేదు. యేసు ప్రభు తర్వాత అపోస్తులు మాత్రమే కాదు, అపోస్తుల తర్వాత అనేక మంది యేసు ప్రభు నామంలో స్వస్థతలు అనేటటువంటివి చేశారు, జరిగాయి. అపోస్తులైనటువంటి పేతురు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, ఈ నామంలోనే రక్షణ అనేటటువంటిది ఉంది, ఈ నామంలోనే పాప క్షమాపణ అనేటటువంటిది ఉంది, ఈ నామంలోనే స్వస్థత, ఆరోగ్యం అనేటటువంటివి కలుగుతాయి. ఈ వాక్యము ద్వారా మీరు దీవించబడ్డారని, బలపరచబడ్డారని నేను అనుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామంలో ఆమేన్.